Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
ఈరోజు నూట పదహారవ బర్త్డే బాబు జగజీవనరావుకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. బాబు జగజీవనరావు బీహార్లో పుట్టి, అణగారిన పుట్టి అంచెలంచెలా ఎదుగుతూ ఈ దేశానికి ఉప ప్రధాని కావడం దళితుల యొక్క ఆశాజ్యోతిగా, ద దళితుల యొక్క కీర్తిగా మేము వివరించడం జరుగుతుంది. అదేవిధంగా బాబు జగజీవనరాము మా మిధానికి ఆయనకి చాలా సంబంధం ఉంది. బాబు జగజీవనరావు గారు మిధానీలో పౌడర్ మెటలర్జీ అనే షాపుని ఆయన సొంతంగా వచ్చి డిఫెన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన మిధానికి వచ్చి విజిట్ చేసి మిధానిలో కొత్త ఒక సెక్షన్ ఓపెన్ చేయడం జరిగింది, ఒక డిపార్ట్మెంట్ని. అది పౌడర్ పౌడర్ మెటల్ షాపు. ఆ షాపు మిధానికి ఎంతో లైఫ్ ఇచ్చింది. అలాంటి గొప్ప వ్యక్తి ఆయనే డిఫెన్స్ మినిస్టర్ కానీ దాదాపుగా నలభై సంవత్సరాలు రాజకీయ జీవితాన్ని జీవితం ఎంజాయ్ చేసిన వ్యక్తి. అదేవిధంగా దళితుల ఆశాజ్యోతం కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీలు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎనలేని కృషి చేసిన మహనీయుడు బాబు.
రావు గారి బర్త్డే సందర్భంగా మరి జన్మదిన ఉత్సవాలని చాలా మిధానిలో చాలా ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలను జరుపుకోవడానికి మా మిధాని మేనేజ్మెంట్ కూడా ఆర్థికంగా చాలా సహకరించింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్లో సభ్యులు అందరూ కూడా రెండు రోజుల ముందు నుంచే ఈ ప్రోగ్రాంకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేయడం జరిగింది. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ హాజరవడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఇలాంటి కంపెనీలో మరి వారు జగజ్జీవన్ రావు గారు ఏదైతే కలలు కన్నారో అట్టడుగున ఉన్నటువంటి జాతులు ఒక ఉన్నతమైన జీవితాన్ని గడపాలనే ఏవైతే కలలు కన్నారో మరి మేము చాలా వరకు మంచి స్థితిలోనే ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎవరైతే
ఈరోజు మిధాని మేనేజ్మెంట్ వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని దాదాపు నాలుగు వందల మంది పైన అటెండ్ కావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈరోజు మనకి ఈ ఈ స్థాయిలో మరి ఈరోజు మనం ఈ డ్రెస్ వేసుకున్నాము, ఈరోజు జాబ్ సంపాదించినామంటే ఆ రోజు అట్టడుగునటువంటి ఆ రోజు నుండి సమస్యలు ఏవైతే ఉన్నాయో one by one one by step by step పోరాటం చేసుకుంటూ ఈరోజు మనకి ఈరోజు అన్టచబిలిటీ అనే దాని మీద ఎన్నో రకాలుగా పోరాటం చేసి ఈరోజు we are అందరూ ఈక్వల్ అనే దాని మీద తీసుకొచ్చినటువంటి ఘనత మరి బాబు జగ్జీవన్ రామ్ గారు దక్కుతుంది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ నైన్లో కూడా మరి మిధానిని డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి విజిటింగ్ చేసి మిధానికి ఎన్నో రకాలుగా ఆర్డర్స్ ఇచ్చి మరి ఈరోజు మాకు ఈరోజు ఈ లెవెల్లో కంపెనీ వెయ్యి కోట్ల టర్నోవర్ దాటిందంటే ముఖ్య కారణం జగ్జీవన్ రామ్ గారే. అలాంటికి అతను ఇండియాలో ఈ రోజు వరకు కూడా ఏకధాటికి నలభై సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉండంటే అది not a joke అది. మరి అలాంటి గొప్ప గొప్ప విషయాలు అదే కాకుండా ఒక్కొక్క సమయంలో మరి అంటరాని వారు వాళ్ళకు కుండ ఉండాలి, ఆ అగ్రకులాల వారికి ఒక కుండ ఉండాలి, ఆ నీళ్ళు ఎవరు ముట్టుకోకూడదు దాని మీద అలాంటి వాటిని ఫైట్ చేసి అందరూ ఒకటే అనే నిదానం తీసుకొచ్చి అందరితో అందరికీ ఒకటే కుండ ఉండాలి, ఒకటే గ్లాసులు అని చెప్పేసి ఇలాంటి చాలా చేసి మరి అందరూ ఈక్వల్ దాని మీద గవర్నమెంట్ ఈరోజు గవర్నమెంట్ కూడా అందరూ ఒకటే సమానత్వం అనే దాని మీద గవర్నమెంట్ కూడా ఏకీభవించింది. ఈ విషయంగా మీ ఈరోజు ప్రోగ్రాంకి వచ్చినటువంటి మీడియా మిత్రులకు కావచ్చు, మరి మా మేనేజ్మెంట్ వారికి కావచ్చు, మా తోటి మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు. Thank you.
జై మిధాని, జై బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్.
జై జై.